హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ మా ఇంట్లో బోటి కూర. బోటి తీసుకొచ్చిండు మా ఈరోజు. బోటి తీసుకొచ్చి ఇట్లా వేడి నీళ్ళల్లో ఇట్లా మంచిగా గట్టిగా ఉడకబెట్టాలి చాలాసేపు. ఇట్లా ఉన్న డస్ట్ అంతా ఇట్లా మురికి అంతా పోతుంది మంచిగా నీట్గా కడుక్కోవాలి దీన్ని. చాలాసేపు టైం పడుతుంది. ఈ బోటి కూర అంటే నాకు అసలు నచ్చింది, కానీ నా బిడ్డ ఎప్పుడు లేనిది ఈరోజు అడిగింది. ఎప్పుడు బోటి తీసుకొచ్చినా ఇట్లా పొయ్యి మీద ఉడకబెడదాము. పొయ్యి మీద అయితే తొందరగా ఉడుకుతుంది. ఇక గ్యాస్ మీద ఉడకబెట్టాలంటే మొత్తం చెత్త చెత్త అవుతుంది ఇంట్లో అంతా, వంటగది దగ్గర. మంచిగా ఉడుకుతూనే పోతుంది కదా అంతా పైది. లోపలికి వాటర్ పోతుంది వల్ల మంచిగా క్లీన్ చేసుకొని మంచిగా కడగాలి గట్టిగా. 2-3 సార్లు కడిగితేనే పోతుంది, లేకపోతే పోదు ఇలా. అరే పోతుంది ఏంది? మళ్ళీ ఇంకోసారి అడుగుతావా?
వద్దు. చాలు.
నల్ల కూడా తీసుకొచ్చినాము, బోటి నల్ల కలిపి వండితే బాగుంటుందని. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కోసి పెట్టుకున్నాం. ఆయిల్ వేసుకున్న గిన్నె పెట్టుకొని కొంచెం పుదీనా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకున్నా.
కొంచెం అల్లము, కొంచెం పసుపు, మంచిగా కడుక్కున్న బోటి వేసిన ఫస్ట్. రెండు చిన్న టమాటాలు వేసుకున్నా, కొంచెం మగ్గాలి టమాటాలు కూడా. కొంచెం ఉప్పు చల్లుకోవాలి మంచిగా. మంచిగా మగ్గినాక కొన్ని నీళ్ళు పోసుకోవాలి. బోటి ఫ్రై కాదు, కూరలాగా చేస్తాను, మటన్ కర్రీ లాగా. బోటి సగం ఉడికిన తర్వాత nalla ఇస్తాను. బోటి nalla కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా బోటి కూర రెడీ అయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది.
ఒకసారి పెట్టు. తింటావా?
వేడి వేడిగా అన్నము, బగారా రైస్ చేసిన ఈరోజు, బోటిలోకి బాగుంటుందని. బోటి నల్ల కూర, నిమ్మకాయ, ఇప్పుడు చాలా బాగుంటుంది.